శ్రావ్య అతిథి కోసం పవర్ ఆఫ్ అవ్వడంతో క్యాండిల్ తీసుకొస్తుంది. దాంతో అతిథి శ్రావ్యని క్యాండిల్ అవసరం లేదులే శ్రావ్య, నువ్వు వెళ్ళు, పవర్ వస్తుందిలే అని అంటుంటుంది అతిథి. సరే అతిథి, నువ్వు భోజనం కూడా చేయలేదు, భోజనానికైనా రా అని పిలుస్తూ ఉంటుంది శ్రావ్య. సరే అలాగే నువ్వు వెళ్ళు అని అంటుంది అతిథి. అలాగే అంటూ శ్రావ్య కిందికి వెళ్ళిపోగా అతిథి కూడా కిందికి వెళ్ళాలి అనుకుంటుంది. కానీ వాష్రూమ్లో నుండి షవర్ సౌండ్, వాటర్ సౌండ్ వినబడడంతో వాష్రూమ్లో షవర్ సౌండ్ వినబడుతుంది ఏంటి అని అనుమానంగా రూమ్లోకి నడుస్తూ ఉంటుంది. షవర్ నీళ్ళు గౌతమ్ మీద పడుతూ ఉండగా షవర్ నీళ్ళకి తడుస్తున్న గౌతమ్ అహల్య పైన వాటర్ పడకుండా తన చేతితో అహల్య తలని కవర్ చేస్తూ తను మాత్రం తడిసిపోతూ ఉంటాడు గౌతమ్. గౌతమ్ ప్రేమకి ఉప్పొంగిపోతూ ఉంటుంది అహల్య. అతిథి రూమ్లోకి నడుస్తూ ఉంటుంది. అప్పుడే షవర్ నుండి వాటర్ రావడం ఆగిపోతాయి. అప్పుడు అహల్య గౌతమ్ని వాటర్ రావడం ఆగిపోయాయండి అని గౌతమ్కి చెప్పగా షవర్ వైపు చూస్తాడు గౌతమ్. కానీ ఇంతలో ఆ వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి లోపలున్న అతిథి అహల్య గౌతమ్లని చూసి షాక్ అవుతుంది. అతిథిని చూసి అహల్య గౌతమ్లు కూడా టెన్షన్ పడి షాక్ అవుతారు. అసలు వాళ్ళు ఎందుకు వచ్చారు అన్నది అతిథి పసిగట్టగలదా? ఇందిరా చనిపోయిన విషయం అతిథికి తెలుస్తుందా? ఈ ప్రాబ్లమ్ని అహల్య గౌతమ్ ఎలా సాల్వ్ చేస్తారో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.